ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి పది శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈ రోజంతా mithuna rasi వారికి అంతంత మాత్రంగా ఉంటుంది. మీరు వ్యాపారం కోసం చేసే ప్రయాణాలు కూడా కలిసి వస్తాయి. కానీ ప్రయాణాలు చేస్తున్నట్లయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. ప్రాణభయం కూడా ఉంటుంది. రాత్రి ప్రయాణాలు అస్సలు చేయకండి. అకారణ విరోధాలు ఈ రోజు ఉంటాయి. మీ సంబంధాలు చెడిపోయే అవకాశాలు ఉన్నాయి. అలాగే మీ మాట తీరు సరిగ్గా లేకపోవడం కూడా సమస్యల్ని ఎదుర్కొంటారు. అవమానాలు ఎదుర్కొంటారు. సున్నితమైన మనస్తత్వం కారణంగా అపనిందలు, అపవాదులు ఏర్పడతాయి. సాధ్యమైనంత వరకు మీరు ఇతరులతో మాట్లాడేటప్పుడు ఆచితూచి వ్యవహరించండి. ఆరోగ్యాన్ని బాగు చేసుకోవడానికి మంచి ఆహార నియమాల్ని పాటించండి. mithuna rasi వారు ఈ రోజు సంబంధం లేని విషయాల్లో దూరి సమస్యల్ని ఎదుర్కొంటారు. రుణాలు తీసుకునే సమయంలో డాక్యుమెంట్లని ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకున్న తర్వాతే సంతకాలు చేయండి. మీరు తీసుకునే నిర్ణయాల్లో అనుభవజ్ఞుల యొక్క సలహాల్ని తీసుకోండి. దాచిన మీ ధనం ఈ రోజు ఖర్చు అయిపోతుంది. ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఇక mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి విష్ణుమూర్తి దేవాలయాన్ని దర్శించండి మరియు హనుమాన్ చాలీసా పఠించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.